తూర్పు గోదావరి జిల్లా రంగంపేట MRO ఆఫీస్ ముందు నాలుగో రోజు అంగన్వాడీల సమ్మె కొనసాగింది. ఈ కార్యక్రమానికి SFI జిల్లా అధ్యక్షులు వై.భాస్కర్ మణికంఠ మద్దతు తెలిపారు. అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని, దొంగలు తాళాలు బద్దలు కొట్టడం చూశాం గానీ అధికారుల చేత తాళాలు బద్దలు కొట్టించడం సిగ్గుచేటని అన్నారు.
మన జిల్లా కేంద్రం అయినటువంటి రాజమండ్రిలో కలెక్టర్ ఆఫీస్ ఎదురుకుంటా మేము ఈ సమ్మెను చేయడం జరిగింది. పదమూడు, పద్నాలుగు, పది పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో కూడా మండలాల్లో చేయడం జరుగుతుంది. అయితే పన్నెండో తారీఖుని మేము సమ్మెలేక దిగిన కారణంగా ఆ రాత్రికి ఆ రాత్రి మా ఉద్యోగాలు తీసేస్తానని సీఎం జగన్మోహన్ అడుగుతున్నాం. అతను ఆస్తమన్నావా, లేకపోతే అతనికి ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ లో ఉండి ఇంకో చోట ఉండి వాళ్ళ ప్యాలెస్లో ఏమన్నా మేము రాసేమన్నావా? మేము అడిగేది కనీస వేతనం ఇమ్మన్నాం. ఆ కనీస వేతనం కూడా ఇవ్వకుండా మేము సమస్యలు పరిష్కరించమంటే తాళాలు బద్దలు కొట్టలేని ప్రభుత్వం. ఉన్నా ఒకటే, ఊడిపోయినా ఒకటే. మా సమస్యలు పరిష్కారం చేసేంత వరకు ఈ సమ్మెను మేము కొనసాగిస్తాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.